Korameenuchapalapulusu అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అందులోనూ ఇట్ట కమ్మగా వండి పెడుతుంటే ఎంత రుచిగా చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉండిదిగా. ఇక తింటుంటే ఉండిద్దమ్మా నా సామి రంగా, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మరి ఇంత కమ్మనైంది, ఇంత రుచికరమైన చేపల పులుసు, అదే కొరమేను చేపల పులుసు ఎలా నీసు స్మెల్ లేకుండా ఇలా వివరంగా చెప్తానే. మనకి చేపల పులుసు అంటేనే బాగా స్మెల్ వచ్చింది కదా, మరి ఆ స్మెల్ కంట్రోల్ అవ్వాలంటే ఇలాగ మనం చికెన్కి మటన్కి వేసేలాగా వేస్తే ఇంకేమనుందా, కంపు తట్టుకోలేము. ఇంట్లో స్మెల్లే కాదు, ఆఖరికి మనం తినేటప్పుడు కూడా ఆ కర్రీ తినేటప్పుడు వికట కొట్టేసి అమ్మ బాబోయ్ ఈ కర్రీకో దండోరా బాబు, ఇంత చెత్తగా ఉందేంటి అని మనం మనమే ఫీల్ అయిపోతూ ఉంటాం. మరి అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. రెండు కేజీల కొరమేను చేపలకి ఇలాగా ఒక కాయ మొత్తం వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక అల్లం ముక్క అరబద్ద తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక పన్నెండు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ లవంగాయలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, దాల్చిన చెక్క మీరు ఒక పెద్ద కాయ తీసుకుంటే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇట్ట మెత్తగా ఓవరాల్గా గ్రైండ్ చేసుకోండి అమ్మా. ఇట్ట ఇలాగా మనకి ఒక మసాలా పేస్ట్ లాగా ముద్దలాగా తయారైంది కదా. ఇక మనకి త్రీ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ పసుపు. మరి ఈ పక్కన ఏంటి ఇలా ఉంది అని అనుకుంటే అల్లం వెల్లుల్లి కూడా మనం కూసంతా ఇప్పుడు నేను ఎంతైతే మిక్సీ ఆడిచ్చానో మీకు ప్లేట్లో చూపించాను కదా, మళ్ళీ అంతే క్వాంటిటీతో మీరు ఇలాగా అల్లం వెల్లుల్లి తీసుకొని మళ్ళీ విడిగా మిక్సీ ఆడించుకోండమ్మా. మరి నీసు కూర స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవ్వండి. మరి మనకి టేస్ట్గా కావాలంటే కూసంతా ఇలా మసాలా దినుసులు పడాలి, మరి అప్పుడే కదా రుచి అనేది ఉండిద్ది. లేదు నేను ఆల్రెడీ మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, చికెన్కి మటన్కి వండుకునేలాగానే వండితే మనకి ఈ ఫిష్ కర్రీ అనేది స్మెల్ కొడుతూ ఉండిద్ది. అందుకనే నేను చెప్పే విధంగా చేస్తేనే మీకు స్మెల్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఇప్పుడు మనం రెండు కేజీల కొరమేన్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే చక్కగా నిమ్మకాయ రసం, ఇట్ట కల్లుప్పు కూడా లేదంటే సాల్ట్ వేసి చక్కగా ఒక ఐదు సార్లు మంచినీళ్ళలో వాష్ చేసుకోండి. ఇక ఆ నీళ్ళన్నీ ఉంచేసిన తర్వాత ఇలాగ ముక్కలు వేరే ప్లేట్లో వేసుకొని మనం ఆల్రెడీ ప్లేట్లో సాల్టు, ఇలాగా పసుపు, కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ ఇలాగ ముక్కలకి పట్టేలాగా ఇలా వేసుకోండి. ఇలా ఓవరాల్గా ఉప్పు, కారం, పసుపు మొత్తం ఆ ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకున్నాం కదా, అది కూడా మనం వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాగ ముక్కల మీద వేయండి. తర్వాత గరం మసాలా పేస్ట్ కూడా రుబ్బుకున్నాం కదా, అది కూడా వన్ టేబుల్ స్పూన్ వేసి ఇలా ముక్కల మీద ఇలాగా బాగా కలుపుకుంటూ ఉండండి. మొత్తం ఇలాగా మసాలా మొత్తం ఇలా ముక్కలకి పట్టేలాగా కలుపుకున్నాక ఒక అరగంట సేపు వరకు మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి. చక్కగా మూతేసి పెట్టండి, లేదంటే ఫ్రిడ్జ్ అంతా కంపు కొట్టేస్తూ ఉండిద్ది. చక్కగా ఇలాగా ఒక అరగంట తర్వాత మనం ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఒక ఏడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు ఇలా వేసుకొని దోరగా వేయించుకుంటూ ఉండండి. ఇట దోరగా వేగిన తర్వాత మనకి బ్రౌన్ కలర్లో రావాలి. ఇట వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ ఆల్రెడీ రుబ్బుకున్నారు కదా, అది ఎంతైతే చేపలకు వేయక ఎంతైతే మిగిలిందో అదంతా వేసేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి ఇది కూడా రుబ్బుకున్నారు కదా, అది కూడా వేసేయండి. ఇట వేసి చక్కగా దోరగా ఏగనివ్వండి. ఇట ఏగిన తర్వాత ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక అరగంట సేపు వరకు నానబెట్టారు కదా చేపల్ని, ఆ చేపల ముక్కల్ని ఇలా ఒకటి తర్వాత ఒకటి నిదానంగా వేసుకోండి. చక్కగా ఇట వేసుకొని ఒక్కసారి మీరు గెరిటి పెట్టకుండా ఇలా ఒక క్లాత్తో ఇలాగా ఈ గిన్నె మొత్తం తీసుకొని మనకి ఆ మసాలా, ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ చేపలకి పట్టేలాగా ఇలా పైకి కిందకి ఒక అర నిమిషం వరకు ఇలాగా పైకి కిందకి మనకి ముక్కలన్నీ ఈ మసాలా పట్టేలాగా అని తర్వాత మీరు మళ్ళీ స్టవ్ మీద పెట్టేయండి. తర్వాత చింతపండు అనేది నానబెట్టాలి. అర్రే చింతపండు నానబెట్టలేదే అని చాలామంది అనుకుంటే, అయితే అప్పటికప్పుడు మనకు చేపల కూరకి ఇమీడియట్గా కావాలంటే మెత్తగా నానాలంటే వేడి నీళ్ళలో చింతపండు అనేది నానబెట్టుకోండి. మనకి రెండు నిమిషాలు నానిపోద్ది. లేదు కూర కట్ చేసుకున్నప్పుడే మీరు చన్నీళ్ళలో చింతపండు నానబెట్టుకుంటే మీకు ఈ టైంకి చక్కగా మెత్తగా తయారైద్ది. మీకు రెండిట్లో ఏది మర్చిపోతే అది చేయండి అమ్మా. ఇప్పుడు మీరు చక్కగా ముక్క మునిగేలాగా చింతపండు రసం ఆ ముక్క మీద పోసుకొని ఖచ్చితంగా ఒక పావుగంట సేపు వరకు హై మంటలో ఇలా పెట్టండి అమ్మా. మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా అని గిర్రెట్ పెడతారా? అబ్బే, ఇలాగా క్లాత్ తీసుకుని కొంచెం జాగ్రత్తగా ముక్కలు చెదరవకుండా తిప్పుతూ ఉండండి అమ్మా, గిరిటె పెట్టకుండా. తర్వాత ఇలాగా మనకి పావుగంట తర్వాత ఈ రసం అంతా దగ్గర అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు ఆకుకూరలు వేసి చక్కగా ఒక రెండు నిమిషాల తర్వాత దింపేసే ముందు one tablespoon garam masala powder వేసుకొని ఇక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో? ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి అమ్మా. మీరు చేపల కూర అంటే అమ్మ బాబోయ్ అనే కన్నా ఇలాంటి చేపల కూర తినేప్పుడు వారిని చేపల కూర నువ్వు చేసింది అసలు స్మెల్లే లేదు, కానీ తింటుంటే మాత్రం రుచి మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందని మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు. సరేనా? మరి నాది కదా గ్యారంటీ, సరేనా? వెళ్ళరానా? మరి ఇప్పుడు టేస్టింగ్ టైం. మా అమ్మగారు చూడండి, మా మమ్మీ చక్కగా వంట చేస్తారు, అలాగే కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను నేర్చుకున్నది కూడా మా అమ్మ దగ్గర నుంచే. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఆడోళ్ళకి ఆడోళ్ళ శత్రువు అంటే ఏంటో అనుకున్నాను. ఈ మహాతల్లిని చూసిన తర్వాత నిజమేలే, నిజంగానే చాలామంది వీడియోలో ఒక్కొక్కరు అమ్మ నాకు కామెంట్లు ఎలా పెడుతున్నారేంటి, మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చేసుకుంటాను అంటే ఎందుకు వాళ్ళకి వచ్చిన పని వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళకి ఎందుకు మధ్యలో అని మనసులో అనుకుంటాను. కానీ ఈరోజు అదే కామెంట్ నాకు వచ్చింది. నా వీడియో చూడలేకపోతున్నారంట, అలాగే వినలేకపోతున్నారంట. ఇక నా మాటలు నా పాటలు చెత్తగున్నాయంట. అమ్మ మహాతల్లి, నీ అంత పెద్ద మనసు నాకు లేకపోయినా నా పని ఏంటంటే మంచిగా వీడియోలు చేస్తూ మీరు నా వీడియో కంప్లీట్గా చూసేంత వరకు మీరు నవ్వుతూ ఉండాలనే నా టార్గెట్తో ఇలాగా ప్యారడీ సాంగ్స్ లేదంటే సరదాగా జరిగిన ముచ్చట్లు చెప్తున్నాను. ఇంకా నేను నవ్వుతూ నవ్విస్తున్నాను, నీలాగా ఏడుస్తూ ఒకరిని బాధ పెట్టి దాంట్లో వచ్చిన శాడిజం అనుభవించడం నాకు ఇష్టం ఉండదు. ఇగో అక్కగో చక్కగా నీకు ఒక మాట చెప్తాను శ్రద్ధగానే. నవ్వడం అనేది ఒక భాగ్యం, నవ్వకపోవడం అనేది ఒక రోగం. కూసంత ఆలోచించు. ఇగో మనసులో పెట్టుకోకు, వెళ్ళొత్తానే.